ఇప్పుడిప్పుడే సౌత్ ఇండస్ట్రీలో గుర్తింపు తెచ్చుకుంటున్న హీరోయిన్. మలయాళం, తమిళంలో పలు చిత్రాల్లో నటించిన అమ్మడు ప్రస్తుతం తెలుగులో మొదటి సినిమా చేస్తుంది. పాన్ ఇండియా లెవెల్లో రూపొందుతున్న ఈ మూవీపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇదిలా ఉంటే తాజాగా ఈ హీరోయిన్ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో తెగ వైరలవుతున్నాయి. ప్రస్తుతం దక్షిణాది సినిమా పరిశ్రమలో టాప్ హీరోయిన్లలో ఆమె ఒకరు. తమిళం, మలయాళం భాషలలో వరుస సినిమాల్లో నటించిన ఆమె ఇప్పుడు తెలుగులో తొలి సినిమా చేస్తుంది. ఈ క్రమంలో తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె తనకు ముంబై లోకల్ ట్రైన్లో ఎదురైన ఓ చేదు సంఘటనను పంచుకుంది. ముంబై లోకల్ ట్రైన్లో ప్రయాణిస్తున్న సమయంలో తనతో ఓ వ్యక్తి అసభ్యంగా ప్రవర్తించాడని, తన స్నేహితులతో కలిసి రాత్రి సమయంలో ఓ లోకల్ ట్రైన్లో వెళ్తుండగా కంపార్ట్మెంట్ వద్ద ఉన్న గ్లాస్ డోర్ నుంచి ఓ వ్యక్తి తమ వైపు చూస్తూ ముద్దిస్తావా అని సైగలు చేశాడని చెప్పుకొచ్చింది. ఆ సమయంలో తాను ఎంతో భయాందోళనకు గురయ్యానని, ముంబైలాంటి నగరంలో మహిళల భద్రత లేదని చెప్పుకొచ్చింది. తాజాగా ఈ హీరోయిన్ కామెంట్స్ పై ముంబై పోలీసులు రియాక్ట్ అయ్యారు. ఇంతకీ ఈ హీరోయిన్ ఎవరో తెలుసా? తనే రాజాసాబ్ బ్యూటీ Malavika Mohanan. ప్రస్తుతం రాజాసాబ్ చిత్రంలో నటిస్తున్న Malavika Mohanan ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తనకు ఎదురైన చేదు అనుభవాన్ని చెప్పుకొచ్చింది. ఆమె కామెంట్స్ పై ముంబై పోలీసులు స్పందించారు. మాళవిక గారు, మేము మీ చెప్పిన విషయాలు చూశారు. మీకెదురైన అనుభవాన్ని పంచుకున్నారు. నగరలో మహిళల భద్రతపై ఆందోళన వ్యక్తం చేశారు. ఇలాంటి సంఘటనల అనుభవాలు చాలా కాలం వరకు ప్రభావాన్ని చూపిస్తుంటాయి. నగంరోల రోజులో ఏ సమయంలోనైనా లేదా ఎక్కడైనా ప్రయత్నిస్తుంటే దయచేసి నూట పన్నెండు వంద నంబర్స్కు కాల్ చేయండి. మేము వీలైనంత త్వరగా మీకు అండగా నిలుస్తాము అంటూ ట్వీట్ చేశారు. ప్రస్తుతం ముంబై పోలీసుల ట్వీట్ నెట్టింట వైరలవుతుంది. ఇదిలా ఉంటే Malavika Mohanan తమిళంలో సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన పెట్ట సినిమాతో ఎక్కువగా ఫేమస్ అయింది. ప్రస్తుతం డైరెక్టర్ మారుతి దర్శకత్వంలో ప్రభాస్ నటిస్తున్న హారర్ కామెడీ డ్రామా రాజాసాబ్ చిత్రంలో నటిస్తుంది. ఈ మూవీపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ మూవీతోనే మాళవిక తెలుగు తెరకు పరిచయం కాబోతుంది. త్వరలోనే ఈ మూవీ టీజర్ రిలీజ్ కానుంది. ముంబై పోలీసుల tweet. M S at Malavikam underscore. We came across an article in an online portal of a newspaper, which you shared your experience and raised concern over women's safety in the city. We can imagine that experiences like these can be startling and leave a long-term impact.
Thus we must reiterate. Mumbai Police, Mumbai Police. At Mumbai Police. June పద్నాలుగు, రెండు వేల ఇరవై ఐదు. A post shared by Malavika Mohanan. At Malavika Mohanan underscore. ఇవి కూడా చదవండి. Colour photo movie. Colour photo సినిమాను మిస్ చేసుకున్న హీరోయిన్ ఇప్పటికీ బాధపడుతుందట. Tollywood రెండు వేల ఒకటి విమాన ప్రమాదంలో ఆ స్టార్ హీరో భుజం విరిగిపోయిన వారందరినీ కాపాడి చివరకు రమ్యకృష్ణ ఆ ఒక్క హీరోకి కూతురిగా, చెల్లిగా, భార్యగా నటించిన రమ్యకృష్ణ. ఇంతకీ అతడు ఎవరంటే Tollywood సీరియల్లో పద్ధతిగా, బయట బీభత్సంగా ఈ హీరోయిన్ గ్లామర్ ఫోజులు చూస్తే మెంటలెక్కిపోద్ది.